లబడపుట్టు పాఠశాల షెడ్ నిర్మాణానికి రేకులు అందించిన పీసా కమిటీ ఉపాధ్యక్షులు. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం మాకవరం పంచాయతీ లబడపుట్టు గ్రామంలో గత కొన్నేళ్లుగా పాఠశాల భవనం లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
లబడపుట్టు పాఠశాల షెడ్డు నిర్మాణానికి రేకులు అందించిన పీసా కమిటీ ఉపాధ్యక్షులు. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం మాకవరం పంచాయతీ లబడపుట్టు గ్రామంలో గత కొన్నేళ్లుగా పాఠశాల భవనం లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలుమార్లు గ్రామస్తులు తాత్కాలిక షెడ్డు నిర్మించినప్పటికీ వర్షాకాలం వచ్చిందంటే పూర్తిగా శిథిలావస్థకు చేరి విద్యార్థులు విద్యను అభ్యసించడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో గ్రామస్తులు పలుమార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు విషయం తెలియపరిచినప్పటికీ ఎవరూ స్పందించకపోవడం కాక సమస్య పరిష్కరించలేదు. దీంతో విద్యార్థుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని మాకవరం పంచాయతీ మూడవ సెక్టర్ పీసా కమిటీ ఉపాధ్యక్షులు కోచో గణపతి పాఠశాల రేకుల షెడ్డు నిర్మాణానికి మంగళవారం రేకులను గ్రామస్తులకు అందించారు. దీంతో రేకులు అందించిన పీసా కమిటీ ఉపాధ్యక్షులు గణపతికు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పీసా కమిటీ ఉపాధ్యక్షులు గణపతి మీడియాతో మాట్లాడుతూ, ఇటీవల కురిసిన భారీ వర్షాలకు లబ్బడపుట్టు పాఠశాల రేకుల షెడ్డు పూర్తిగా ధ్వంసమై విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారనడంలో తమ వంతు సహాయంగా సొంత నిధులతో పాఠశాలకు రేకుల షెడ్డు నిర్మించడం జరిగిందని అన్నారు. ఇటీవల అనేక సార్లు పై అధికారులకు పాఠశాల భవనం గూర్చి ఫిర్యాదులు చేసినప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నూతన పాఠశాల భవనమును మంజూరు చేసి పాఠశాలకు రెగ్యులర్ ఉపాధ్యాయులను నియమించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీసా కార్యదర్శులు వంతల లక్ష్మణ్, బాబురావు, విద్యా కమిటీ చైర్మన్ శ్యామలరావు, గ్రామస్తులు వంతల ప్రసాద్, కె నరసింగమూర్తి, కె భాస్కర్, వంతల నాగేశ్వరరావు, కొర్ర లైకోన్, జగన్, రాజేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. నా పేరు వంతల నాగేశ్వరరావు. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం మాకవరం గల పంచాయతీ. మాకి లవడపుట్ మొక్కపుట్ అనే ఊరు. మాకు స్కూల్ లేకపోవడం వల్ల గత వారం రోజులు రేకు షెడ్డు ఉండేది. ఆ రేకు షెడ్డు వర్షం కారణంగా ఈ రేకు కూలిపోవడం జరిగింది. ఆ వారం రోజుల నుంచి స్కూల్లో స్కూల్ మనకి చాలా ఇబ్బంది పడింది. మనకి షెడ్డు లేదు, ఏం లేదు. పై అధికారికి తెలియజేస్తే వాళ్ళు రెస్పాండ్ లేదు. టూ త్రీ టైమ్స్ పెట్టాము, ఎవరు మనకి రెస్పాండ్ అవ్వలేదు. ఇప్పటికైనా మనకి రెస్పాండ్ అవుతారని కోరుకుంటున్నాము. అలాగే మనకి మన మాకవరం పంచాయతీలో పీసా అధ్యక్షుడు బృందం అందరూ వచ్చారు. ఈరోజు మనకి రేక్ షెడ్డు మనకి నిర్మించడం జరిగింది. వాళ్ళకి చాలా ధన్యవాదాలండి. చాలా thanks చెప్పుకుంటున్నాము మా గ్రామం నుంచి.
తర్వాత మనకి మన స్కూల్ లేదండి, మనకి బిల్డింగ్ ఒకటి లేదు. బిల్డింగ్ మనకి నిర్మిస్తారని గవర్నమెంట్ వారికి మేము కోరుకుంటున్నాము. అలాగే రెగ్యులర్ టీచర్ మనకు కూడా ఇక్కడ అపాయింట్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. మనకి అందరూ వచ్చే వాళ్ళంతా వాలంటీర్స్ వస్తున్నారు. కావున మనకి రెగ్యులర్ టీచర్ కావాలని మేము మీడియా వాళ్ళు కోరుకుంటూ ధన్యవాదాలండి.
మీడియా మిత్రులకి అందరికీ నమస్కారము. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం మాకవరం గ్రామ పంచాయతీ. మాకవరం గ్రామ పంచాయతీ నుంచి మా లబడపుట్టు గ్రామము, మొక్కపుట్టు గ్రామంకి సంబంధించిన స్కూల్ బిల్డింగు దాదాపు ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. తాత్కాలికంగా నిర్మించిన లబడపుట్టు గ్రామస్తులు స్కూలు స్కూలు మా షెడ్డు గత వారం రోజుల వర్షం కారణంగా ఆ షెడ్లు మొత్తం కూలిపోయింది. ఆ కూల్చడం కూలిపోవడం వల్ల వర్షం మొత్తం పడిపోయింది. ఆ వర్షం కూలిపోవడం వల్ల మన పీస సభ్యు సభ్యుల తరఫున మేము రేకులకు రేకుల షెడ్ ఏర్పడడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం ఇంతకుముందు ప్రభుత్వం ఇంటిమేషన్ గ్రామస్తులు ఇచ్చినా పట్టించుకోలేదు. అలాగే ఎంఏ గారైనా ఎంపీడీ అయినా ఇప్పుడైనా స్పందించి స్కూల్ బిల్డింగ్ నిర్మాణం చేసి ఆ తర్వాత రెగ్యులర్గా టీచర్కు నియమించాలని కోరుతున్నాము. అలాగే సుమారు నూట యాభై ఐదు కుటుంబములు ఉన్నారు, ఇరవై మంది టీచర్లు ఉన్నారు. ఇక్కడ పాఠ్య పుస్తకం లేదు, ఒక డెస్క్ బోర్డు లేదు. కనీసం బిల్డింగ్ ఇప్పుడు పిల్లలకి వంట వండి పెట్టడానికన్నా ఒక మంచి షెడ్ కూడా లేదు. ఆ పరిస్థితి దృష్టి వస్తుంది. కావున ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడైనా ప్రభుత్వం స్పందించి ఈ లబడపుట్టు గ్రామంలో అయినా స్కూల్ బిల్డింగ్ నిర్మాణం చేసి చేపడతారని మరి మరి కోరుకుంటున్నాం.
ఈ రేక్ షెడ్డు నిర్మించారు కదా, దీనికి సంబంధించి ప్రభుత్వం ఏమైనా నిధులు ఏమైనా జ- ఆ, విడుదల చేసిందా?
లేదు.
అంటే దీనికి సంబంధించి ఎవరు పెట్టుబడి పెట్టారు?
నా పేరు కొచ్చు గణపతి, మాకవరం గ్రామ పంచాయతీ సెక్టర్ త్రీ పీసా ఉపాధ్యక్షులు నేను. ఇప్పుడు ఈ లబడపుట్టు గ్రామస్తులు ఈ పిల్లలకి ఇబ్బంది తలగా గత వారంలో నేను విన్నాను, చూశాను. మా మిత్రుడు ఆ పీసకండు కార్యదర్శి దగ్గర వచ్చాను, చాలా ఇబ్బంది పడుతుండే చూశాను. నా వంతు నేను సాయం చేసి ఈ షెడ్డు నిర్మిస్తానని నా సొంత డబ్బులతోనే ఈ స్కూల్ పిల్లలకి షెడ్డు నిర్మించడం జరిగింది. దాంతోపాటు ఈ పాఠ పుస్ ఒక నోట్బుక్, పెన్నాలు కూడా మేము నిర్ణయించుకుని ఇవ్వడం జరుగుతుంది.
గతంలో ఏమైనా ఈ విషయాన్ని అ- మా విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు?
గతంలో కూడా టూ త్రీ టైం తీసుకెళ్ళి విద్యాశాఖ విద్యాశాఖ వాళ్ళకి ఎం ఎంఏ గారు కూడా తెలిసి ఈ విషయము, ఎంపీడీఓ గారు కూడా తెలిసి ఈ విషయము, కానీ రెస్పాండ్ అవ్వట్లేదు.
ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మేము దీంతో త్రీ ఫోర్ టైమ్స్ అయిపోయింది కాబట్టి మేము పై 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 అధికారులకు తెలియజేసి మా గ్రామస్తుల తరఫున ఏమైనా న్యాయం చేస్తారని అనుకుంటున్నాము.